ప్రేక్షక వీక్షకులందరికీ కూడా నా హృదయపూర్వకమైన వందనాలు. ఎక్కడైతే ఎలమంచిలో జరిగినటువంటి ఒక ఇన్సిడెంట్, సువార్తకు వెళ్ళిన వారి మీద ఎక్కడైతే దాడి జరిగిందో దాని కొరకు ఈరోజు అనకాపల్లి కలెక్టరేట్ అండ్ ఎస్పీ ఆఫీస్కి వచ్చి మరి విశాఖపట్నం నుంచి అలాగే ఆంధ్రప్రదేశ్ నుంచి పలు చోట్ల నుంచి అనేకులు పాస్టర్స్ అందరూ కలిసి ఒక యూనిటీగా మరి కంప్లైంట్ ఇవ్వడానికి ఎస్పీ ఆఫీస్కి అండ్ కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళడం జరిగింది. కలెక్టర్ ఆఫీస్లో కలెక్టర్ గారికి ఇచ్చినప్పుడు దాన్ని తీసుకొని ఖచ్చితంగా మీకు న్యాయం చేస్తామని చెప్పారు. తదుపరి ఎస్పీ ఆఫీసులోకి వెళ్ళినప్పుడు చాలా సమయము మరి వెచ్చించి మేము ఏదైతే ఆ యొక్క కేసుకు సంబంధించినటువంటి పేపర్స్ మేము సబ్మిట్ చేయడం జరిగింది. అవన్నీ కూడా వారు తీసుకొని ఖచ్చితంగా క్రైస్తవులైన మీకు ఈ భారతదేశంలో న్యాయం జరుగుతుందని కలెక్టర్ గారు, ఎస్పీ గారు చెప్పడం జరిగింది. కాబట్టి ఇప్పటి వరకు తెల్లవారి నుంచి ఇప్పటి వరకు కూడా అందరూ కూడా ఈ యొక్క ధర్నాలో ఈ యొక్క లేదంటే ఒక ధర్నాగా ఒక యూనిటీగా, ధర్నా అనే కంటే ఒక యూనిటీగా కలిసి ఇక్కడికి న్యాయం కోసం వచ్చాం. ఖచ్చితంగా వారు న్యాయం చేస్తారు. న్యాయం చేయకపోతే తదుపరి దీన్ని ఇంకా విస్తృతంగా ముందుకు తీసుకువెళ్ళడానికి మేమందరూ సిద్ధంగా ఉన్నామని చెప్పడానికి మేమందరూ కూడా ఇక్కడ యూనిటీగా కూడుకున్నాం. మరి ఈ విషయమై సిస్టర్ గారు మాట్లాడతారు ఆర్కేపీ నుంచి. చెప్పండి.
మాది రాష్ట్ర క్రైస్తవ పరిషత్ అండి. మాది స్థాపించిన మాది అద్దంకి రంజిత్ ఓఫరయ్య గారు. అయితే మేము క్రైస్తవులకి ఎక్కడ అన్యాయం జరిగినా సరే మేము పాల్గొనడం జరుగుతుందండి. మన వైజాగే కాదు, రాష్ట్రం మొత్తం మన దేశం అంతా ఎక్కడ క్రైస్తవులకి అన్యాయం జరిగినా మేము పాల్గొంటామండి. అయితే మేము ముఖ్యంగా మా ఆంధ్రప్రదేశ్లో ఉన్నాం కనుక రాష్ట్ర గౌరవనీయులైన నారా చంద్రబాబు నాయుడు గారికి, మళ్ళీ డిప్యూటీ సీఎం గారైన మన పవన్ కళ్యాణ్ గారికి, అలాగే ఇక్కడ అనకాపల్లి వాస్తవులైన కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి మా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటూ మా యొక్క విన్నపాన్ని వినియోగించుకుంటున్నామండి. మొన్న 18వ తారీఖున ఎలమంచిలో మా యొక్క క్రైస్తవులు వారు స్మారక కూటంకి వెళ్ళారండి. జ్ఞాపకార్థ కూటంకి వెళ్ళి అక్కడి నుండి ముగించుకోగాని తర్వాత ఇంకా ఖాళీగా ఎందుకు వెళ్ళడమని చెప్పేసి వాళ్ళు పాటలు పాడుకుంటూ బస్ స్టాప్ వరకు వెళ్దామని చెప్పి ఉద్దేశంతో బస్ స్టాప్ వరకు వెళ్తున్నారండి పాటలు పాడుకుంటూ. అంతలోకి విశ్వ పరిషత్ వాళ్ళని ఒక హిందూ సంస్థ వారు వచ్చి వాళ్ళని ఇష్టం వచ్చినట్టు కొట్టారండి. మీరు ఇక్కడ సువార్త చేస్తున్నారని అడిగారటండి. వెనకతను ముసలోళ్ళు కొన్ని పత్రికలు తెచ్చారటండి, వాళ్ళు పంచుతున్నారు. పంచుతుంటే వీళ్ళు ముందు వెళ్తున్న పాస్టర్ గారు ఇంకా కొంత సంఘ బిడ్డలు, లేదండి మేము ఇక్కడ ఏం సువార్త చేయడానికి రాలేదండి, మేము జ్ఞాపకార్థ కొడుకు వచ్చామండి అంటే, లేదు మీరు ఇక్కడ సువార్త చేస్తున్నారు అగో ముసలోళ్ళు అని చెప్పేసి అక్కడ ఒక యవనస్తుని శుభ్రంగా కొట్టారండి, యవన బిడ్డని. అలాగే పాస్టర్ గారు కూడా కొద్ది వికలాంగులండి, ఆయన కూడా కొట్టారండి. అలాగే అక్కడ స్త్రీలకు కూడా కొట్టారండి. కొట్టేసి దౌర్జన్యం చేశారండి. వీళ్ళు క్షమించండి అయ్యా, మేమేమి సువార్త ప్రకటించట్లేదని చెప్పినా సరే వినలేదండి. వినకుండా అబ్బాయిని పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళిపోయారటండి. తీసుకెళ్ళిపోయి నానా దుర్భాషలు మాట్లాడారు. ఆడవాళ్ళు కూడా నానా దుర్భాషలు మాట్లాడారటండి. ఇంకా ముందుకు చాలా పనులు చేశారు. అయితే అవన్నీ మరి మేము చెప్పడానికి ఇబ్బందికరమైన విషయాలు కనుక మేము విన్నవించుకుంటున్నది ఏంటంటే, మన నారా చంద్రబాబు నాయుడు గారికైనా, పవన్ కళ్యాణ్ గారికైనా, ఇక్కడ జిల్లా కలెక్టర్ గారికైనా, ఇక్కడ ఎస్పీ గారికైనా మేము మా క్రైస్తవుల పక్షాన్ని విన్నవించుకుంటున్నది ఏంటంటే, సార్ మా యొక్క మత విశ్వాస ప్రకారము క్రైస్తవులుగా మేము అందరము మేము సువార్త ప్రకటించుకునే హక్కు మాకు రాజ్యాంగం కల్పించింది సార్. కనుక కల్పించిన విధానాన్ని బట్టి మేము యేసుక్రీస్తే నిజమైన దేవుడని మేము సువార్త ప్రకటించుకుంటాం సార్. దానికి మరి ఎవరు అభ్యంతరం చెప్పకూడదని మా మనవి. ఎందుకంటే ప్రతి ఒక్కరు వారి వారి మత విశ్వాసాలు బట్టి వారు వారు చేసుకుంటారు సార్. కనుక మా మత విశ్వాస ప్రకారము మా సువార్తను మేము క్రైస్తవులుగా ప్రకటించుకుంటాం సార్. దీనికి శాంతియుతంగా మీరు సమాజంలోని మీరు పరిష్కారం చేయాలని క్రైస్తవుల మీద తిరుగుబాట్లు చేసి కొట్టడాలు గుండ్లు కూడా చేయించేశారండి కొంతమందికి. అలాగే చేయకూడదని, ఈ హింసను మీరు ఆపాలని, ఆపి మొత్తం సమాజం అంతా ఒక త్రాటిలో శాంతియుతంగా ప్రజలందరూ సమైక్యంగా ఐక్యతగా వెళ్ళడానికి మీరు అందరూ చూస్తారని కోరుకుంటూ మీకు ధన్యవాదాలు తెలుపుకుంటూ నేను ఇది ముగిస్తున్నాను సార్.
Thank you అండి. మరి ఈ క్రైస్తవుల మీద ఈ యొక్క జరుగుతున్నటువంటి తెలుగు రాష్ట్రాల్లో జరుగుతున్నటువంటి దాడుల మీద మేము తీవ్రంగా నిరసిస్తూ, చర్చిల మీద దాడులు, క్రైస్తవుల మీద దాడులు, సువార్థికుల మీద
ఇప్పటికీ పోలీసు వారు ఏం చెప్తున్నారంటే ఎంక్వైరీ చేస్తాం, ఎంక్వైరీ చేస్తామని చెప్తున్నారు. ఎన్ని సాక్ష్యాధారాలు చూసినా మేము కూడా చూస్తామని చెప్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇట్లా దాడులు జరుగుతున్నాయి. ప్రభుత్వాలు కూడా చూసి చూడనట్టు పట్టించుకుంటున్నాయి. క్రైస్తవులకు అన్యాయం జరుగుతుంది కనుక న్యాయం చేయాలని రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఒకవేళ ఈ రిప్రజెంటేషన్లో 1 వీక్లో మాకు న్యాయం జరగకపోతే మేము హైకోర్టుకి వెళ్ళి మేము కూడా హైకోర్టులో కూడా కనుక సహకరించిన స్థానిక క్రైస్తవ పెద్దలందరికీ, మార్కెట్ వచ్చారు అందరూ వారికి వందనాలు. హోమ్ మినిస్టర్ గారిని ఇప్పుడు కలవాలని ప్లాన్ చేస్తున్నాం. కిరణ్ కుమార్ గారు హోమ్ మినిస్టర్ గారి దగ్గర అపాయింట్మెంట్ కూడా తీసుకున్నారు. హోమ్ మినిస్టర్ గారిని కలుస్తాం. హోమ్ మినిస్టర్ ఇప్పుడే మాట్లాడుతున్నారు, రమ్మని కూడా చెప్పారు. క్రైస్తవ సమాజం ఒకటే కోరుతున్నాం, ఎక్కడైనా క్రైస్తవ ఇమీడియట్గా ఎఫ్ఐఆర్ చేయించి నమోదు చేసి మీరు రిపోర్ట్ చేయాలని కోరుతున్నాం. ఎందుకంటే క్రైస్తవులకి ఏం బాగానే ఉంది, ఎవరికి ఏం జరగట్లేదు. కలెక్టర్ గారు అందరూ ఒకటే అదే చెప్తున్నారు.
అదే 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 అదే.
సంతకాలు పెట్టేసాం సార్ మేము. ఇది పట్టలేదు అయితే ఆల్రెడీ ఫైల్ ఉంది సరే. ఎవరు మన మాట ఏంటండి, ఈ ఎలా కాదు.
నన్ను కొడుతుంది సార్.
ప్రభు యేసుక్రీస్తు నామములో శుభములు. మరి యలమంచిలి ప్రాంతంలో జరిగినటువంటి సువార్తికుల మీద జరిగిన దాడిలో తమ్ముడు చిన్నోడు, మరి అబ్బాయిని 2 రోజులు నిర్బంధించారు, పోలీస్ స్టేషన్లో పెట్టారు. ప్రభు కొరకు మరి చిన్న వయసులోనే ఒక 2 రోజులు సువార్త పని నిమిత్తం ఏ తప్పు చేయకపోయినా, ఏ పొరపాటు చేయకపోయినా ఆయన తీసుకెళ్ళి అన్యాయంగా మరి పోలీస్ స్టేషన్లో పెట్టడం జరిగింది. మేమందరూ కూడా నిరసన తెలియజేసాం, వారి పక్షాన్ని మేము ఉన్నాం. మరి తమ్ముడికి క్రీస్తునందు అంత గొప్ప భాగ్యం, 2 రోజులు జైల్లో ఉండొచ్చాడంటే నిజంగా ఏ తప్పు చేయకుండా క్రైస్తవ సమాజం హర్షించదగింది ఆయన వయసు. కాబట్టి ఈ చిన్న వయసులో చిన్న తమ్ముడికి చిన్న సత్కారం చేయాలని ఆశపడుతున్నాం. దేవుడి కుమారుడిని దీవించగాక అన్న చిన్న ప్రార్థన చేయండి తన కొరకు.
ఘనమైన మా తండ్రి, పరిశుద్ధాత్మ దేవానికి వందనాలు. ఈ సమయంలో దేవుని యొక్క సేవకులందరూ కూడా దేవుని యొక్క సువార్తలో ప్రభా శ్రమపడి కష్టపడినటువంటి ఇదిగో తమ్ముణ్ణి అభినందిస్తూ మేము వందనాలు చెల్లిస్తున్నాము తండ్రి. సువార్త చేయువాని పాదములు ఎంతో సుందరమని వాగ్దానం చేసిన దేవానికి వందనాలు. నీ కుమారులను దీవించి ఇంకా సేవలో అభివృద్ధిపరిచి బలపరచమని ప్రార్థన చేస్తున్నాను. నీ సేవకులందరినీ కూడా దర్శించి దీవించమని ప్రభు నామాన్ని బట్టి వేడుచున్నాము తండ్రి, ఆమేన్.
మన ప్రీతమ తమ్ముడు సన్మానానికి పాత్రుడు. మత సామరస్యమే మా ధ్యేయం, మత సామరస్యమే మా ధ్యేయం.
ఇలాంటి తమ్ముళ్ళు ఎందరో యవనస్తులు క్రీస్తు కొరకు రోషంగా నిలబడాలని ఈ తమ్ముడిని చూసి, అందుకనే అన్నారండి, ఈ తమ్ముడిని చూసి రోషంగా నిలబడాలని మా ఆశ. అందుకే మా ప్రోత్సాహం, కష్టపడి ప్రభు కొరకు పనిచేస్తున్న వారందరికీ మా సపోర్టు, మా యొక్క సహకారం, మా ప్రార్థన, మా వెనకాల మేము ఉండి చేసే కార్యక్రమాలు అన్నీ ఉంటాయని ఇందు మూలంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న క్రైస్తవ ప్రపంచానికి, సమాజానికి మేము తెలియజేస్తూ ఈ తిని చమ్ముడు.
ఒక ప్రకటన, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడ సువార్త అయినా దాడి జరిగినా నిలబడిన, సువార్త కొరకు నిలబడిన ప్రతి ఒక్కరికి మా టీం వచ్చి ఖచ్చితంగా సన్మానం చేస్తాం. ఎందుకంటే మత సామరస్యమే మా ధ్యేయం. మేము శాంతి కాముకులం, శాంతిని స్థాపిస్తాం. శాంతే మాకు మా సైలెంట్ విప్లవం అన్నమాట.
క్రైస్తవుల మీద జరుగుతున్న దాడులు, క్రైస్తవుల మీద జరుగుతున్న దాడులు, క్రైస్తవుల మీద జరుగుతున్న దాడులు, క్రైస్తవుల మీద జరుగుతున్న దాడులు.